Sitara ఈ లుక్లో అదిరిపోయింది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొస్తున్నారు ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా మెగా కోడలు ఉపాసన గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ప్రతి కుటుంబంతో, హీరోల హీరోయిన్ల కుటుంబాలతో చాలామందితో చాలా కలిసిపోతుంది. అందులో ముఖ్యంగా Superstar Mahesh Babu వైఫ్ నమ్రతతో కూడా ఎటు వెళ్ళాలన్నా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ప్రతి పార్టీలో రీసెంట్గా మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో బిజీగా ఉన్నప్పటి నుంచి ఉపాసన అదేవిధంగా నమ్రత ఇద్దరు కలిసి కూడా చాలా పార్టీలో కనపడ్డారు. ముంబై జరిగిన పార్టీలో, ఇంపార్త్ పార్టీలో, అన్ని పార్టీల్లో కూడా ఉపాసన అదేవిధంగా నమ్రత ఇద్దరు కలిసి కూడా వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. అప్పటి నుంచి కూడా మహేష్ బాబు ఇంటికి వెళ్ళడం రావడం జరుగుతూనే ఉంది. రీసెంట్గా మరి ఉగాది కానుకగా మరి సెలబ్రేషన్ చేసుకున్న Superstar Mahesh Babu ఫ్యామిలీలో సితార రెడీ అవ్వడం అందరినీ కూడా ఆకర్షించిందని చెప్పాలి. సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు ఇక పాపులర్ అవడంతో అవి చూసిన ఉపాసన మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతాం. నిజంగా సితార చాలా క్యూట్గా ఉంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఉగాది కానుకగా తన ట్రెడిషనల్ డ్రెస్లో ఉండడం నాకైతే చాలా సంతోషాన్ని అనిపించింది. తనను చూస్తే తెలుగుదనాన్ని చూసినట్టు అనిపించింది. ఒక తెలుగు అమ్మాయిలా రెడీ అవ్వడం నాకైతే ఎంతో ఆనందం అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.